సమాజంలోని ప్రతి సంస్థ నిరుపేద పిల్లలు చదువుకోవడానికి చేయూతనివ్వాలని Bank of Baroda T P area branch chief manager Munisekhar పిలుపునిచ్చారు. శనివారం సాయంత్రం వే ఫౌండేషన్ అధ్యక్షులు పైడి అంకయ్య నిర్వహణలోని Lotus Children Home day care పాఠశాలలోని విద్యార్థులకు అవసరమైన సామగ్రిని Bank of Baroda T P area branch chief manager Munisekhar అందజేశారు. ఈ సందర్భంగా చీఫ్ మేనేజర్ మునిశేఖర్ మాట్లాడుతూ రిపబ్లిక్ డేని పురస్కరించుకుని కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా నిరుపేద పిల్లలు చదువుకోవడానికి డిజిటల్ టీవీ, ఫ్యాన్, అలాగే విద్యార్థులకు ఉపయోగపడే సామగ్రిని అందజేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో తుడా secretary Venkatanarayana, Tirupati film society అధ్యక్షులు ఎం వేణుగోపాల్ రెడ్డి, వే ఫౌండేషన్ అధ్యక్షులు పైడి అంకయ్య తదితరులు పాల్గొన్నారు.
రిపబ్లిక్ డేని పురస్కరించుకొని బ్యాంక్ ఆఫ్ బరోడా తరపున నేను Bank of Baroda T P area chief manager Munishekar, ఇంకా మా సిబ్బంది కూడా ఇక్కడికి వచ్చారు. సో తుడా సెక్రటరీ గారు వెంకటనారాయణ గారు కూడా ఈ సందర్భంగా మనకి ఈ సమావేశానికి రావడం చాలా సంతోషంగా ఉంది. సో ఇలాంటి పిల్లలు, నిరుపేద పిల్లలు చదువుకోవడానికి సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సంస్థ కూడా సహాయం చేయడానికి అవకాశం ఉంది. సిఎస్ఆర్ యాక్టివిటీలో భాగంగా మా బ్యాంక్ ఆఫ్ బరోడా Tirupati రీజన్ తరపున మేము ఇక్కడ ఈరోజు ఈ వే ఫౌండేషన్ లోటస్ స్కూల్ పిల్లలకి డిజిటల్ క్లాసులకి టీవీ మరియు ఫ్యాను, ఇతర సామాగ్రిని వాళ్ళకి అందించడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు అందరూ చేస్తే సమాజంలో ఎంతోమందికి, ముఖ్యంగా విద్యార్థులకి చాలా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను.
అందరికీ నమస్కారం. ప్రధానంగా ఈరోజు వే ఫౌండేషన్ అధ్యక్షులు పైడి అంకయ్య గారి ప్రారంభించినటువంటి లోటస్ స్కూల్లో బాగా పేదవాళ్ళు, నిరుపేద వాళ్ళు చదువుకుంటున్నారు. వారికి చేయూతనివ్వాలనే ఉద్దేశంతో బ్యాంక్ ఆఫ్ బరోడాకు సంబంధించినటువంటి అధికారులు సిఎస్ఆర్ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద వీరికి ఏదైతే అవసరాలు ఉన్నాయో, ముఖ్యంగా ఫ్యాన్ గాలి ఉంటే దోమలు ఉండవని చెప్పే ఉద్దేశంతో ఫ్యాన్ ప్రొవైడ్ చేయడం జరిగింది. తర్వాత ఆధునిక మోడర్న్ ఎడ్యుకేషన్కి సంబంధించి అన్ని కార్యక్రమాలు టీవీల ద్వారా చూపించడానికి వారి పిల్లలకు ఒక టీవీ కూడా బ్యాంక్ ఆఫ్ బరోడా వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరిగింది. అంతేకాకుండా అందరికీ పిల్లలకు అవసరమైనటువంటి పాత్రలు, గ్లాసులు ఇవి కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత సారు ఇంతకుముందే డిస్కస్ చేసినట్లు కంప్యూటర్స్ కూడా త్వరలో ప్రొవైడ్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. త్వరలో వీళ్ళందరూ కుర్చీల్లో కూర్చోడానికి, టేబుల్లో రాసుకోవడానికి కూడా త్వరగా అవకాశం కల్పిస్తామని వారు చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా బ్యాంక్ ఆఫ్ బరోడా వారి దాతృత్వ కార్యక్రమానికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. మామూలుగా ఏదైనా ఒక సంస్థ, ఒక గొప్ప వ్యక్తులు తమ దాతృత్వ కార్యక్రమాల కోసం ఎన్నుకునే పిల్లలు కూడా, ఎన్నుకునే సంస్థలు కూడా ఆ దాతృత్వ కార్యక్రమాలను రిసీవ్ చేసుకునడానికి పూర్తిగా అర్హులై ఉండాలి, తర్వాత అవసరమైనటువంటి వాళ్ళై ఉండాలి. ఇలాంటి మంచి కార్యక్రమానికి చేయూతనిచ్చినటువంటి బ్యాంక్ ఆఫ్ బరోడా వారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, వే ఫౌండేషన్ వారికి కూడా వారి యొక్క కార్యక్రమాలు నిజంగా చాలా అమూల్యమైనటువంటివి. వారి యొక్క సేవలకు పేదవాళ్లను, నిర్భాగ్యులను, అభాగ్యులను, అణచివేయబడ్డటువంటి వ్యక్తులనే తీసుకోవడం సేవలకు చాలా అభినందనీయం. వే ఫౌండేషన్ యొక్క అభివృద్ధి దినదిన ప్రవర్తమానం చెందుతూ వారి యొక్క అమూల్యమైనటువంటి సేవలు ఈ దేశంలో, ఈ సమాజంలో ఎక్కడైతే అవసరమవుతాయో వారందరికీ అందించే స్తోమత, శక్తి, స్థాయి వే ఫౌండేషన్కు రావాలని భగవంతుని ప్రార్థిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Way foundation, lotus foundation Venkaiah గారు అన్ని దానాలకంతా విద్యాదానం గొప్పదని నిరుపేద ప్రజలకు విద్యాదానంతో ఒక చిన్న స్కూలు స్థాపించి అందరి పేద పేద ప్రజలకు అందరికీ ఉపయోగపడుతున్నారు. ఇటువంటి కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ అయ్యేదానికి పేద ప్రజలకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించాలనే ఉద్దేశంతో బ్యాంక్ ఆఫ్ బరోడా ఎప్పుడు బ్యాంక్ ఆఫ్ బరోడా ఏ కార్యక్రమంలో మేము మేము ముందుంటాము అని చెప్పే గొప్ప బ్యాంకు. అటువంటి బ్యాంకు చీఫ్ మేనేజర్ మునిశేఖర్ గారు ఇంత పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించడానికి అన్ని విధాల సహాయ సహకారాలు అందించిన మన తొడ వీసీ వెంకటనారాయణ గారు, ఆయన ఆధ్వర్యంలో ఇటువంటి కార్యక్రమాలు చాలా నిర్వహిస్తున్నారు. అటువంటి ఆయనకి ఆ వెంకటేశ్వర స్వామి ఆయురారోగ్య ఐశ్వర్యాలు సకల శుభాలు ఇవ్వాలా. బ్యాంక్ ఆఫ్ బరోడా ఇప్పుడు దాదాపు మూడు వందల కోట్లు బిజినెస్ చేశారు మరియు మునిశేఖర్ గారు వచ్చిన తర్వాత. రాబోయే దినాల్లో ఇంకా రెండు వందల కోట్లు బిజినెస్ చేయాలని అంక వెంకయ్య గా అంకయ్య గారు ఈ దీన్ని ఒక పెద్ద స్కూల్గా తయారు చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మా వంతు సహాయ సహకారాలు మేము కూడా అందిస్తామని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. అందరికీ తెలుసు, వే ఫౌండేషన్ ఆధ్వర్యంలో లోటస్ చిల్డ్రన్ హోమ్ అనే డే కేర్ సెంటర్ని మేము ఈ సంవత్సరం ప్రారంభించాం. అంటే మారుమూల అంటే ఉన్నటువంటి స్లమ్స్లో పిల్లల్ని మంచిగా తీర్చిదిద్దడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. దీని ద్వారా డ్రాప్ అవుట్స్ లేకుండా పోతారు. విద్యా విధానంలో మెరుగైన అంటే విద్యా విధానంలో ఇప్పుడు రాను రాను మార్పులు వస్తున్నాయి, కానీ దానికి తగిన విధంగా అంటే మారుమూల పల్లి ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈ మైగ్రేటెడ్ పీపుల్స్ ఎవరైతే ఉన్నారో వారి పిల్లల్ని మంచి ఉన్నత స్థాయికి తీసుకురావాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ లోటస్ చిల్డ్రన్ హోమ్ని మేము స్థాపించడం జరిగింది. ఈ సంవత్సరంలోనే ఇక్కడ రెండు డే కేర్ సెంటర్లు ప్రారంభించాం. వాటి ప్రతిరోజు కూడా పిల్లలు ప్రతిరోజు యాక్టివిటీ బేస్డ్ సెంటర్గా దీన్ని తయారు చేస్తున్నాం. దీన్ని మునుముందు అంటే కొత్త కొత్త విద్యారంగంలో ఉన్నటువంటి ప్రయత్నాలన్నీ కూడా విద్యార్థుల్ని అలవాటు చేస్తూ వాళ్ళ ఉన్నతికి చేయాలనే మాకు ముఖ్య ఉద్దేశం. ఈరోజు bank of Baroda chief manager Munishekar గారు ఆయన సిఎస్ఆర్ యాక్టివిటీని దృష్టిలో ఉంచుకొని మా లోటస్ చిల్డ్రన్ హోమ్కి ఒక ఎల్ఈడి టీవీని, ఫ్యాన్ని, ప్లేట్లని వితరణ చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే వే ఫౌండేషన్కి మాకు అనేక కార్యక్రమాలకి ఎప్పుడు సహాయ సహకారాలు అందిస్తూ మా అనేక కార్యక్రమాలకి వే ఫౌండేషన్ అభివృద్ధికి సహకరిస్తున్నటువంటి తుడా సెక్రటరీ డాక్టర్ జి వెంకటనారాయణ గారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.